మన భారత్లో బిగ్గెస్ట్ రియాలిటీ షో అని ఏదైనా ఉంది అంటే ముందుగా అందరూ చెప్పేది బిగ్ బాస్ పేరే. విదేశాల నుంచి వచ్చిన ఈ కాన్సెప్ట్ ఇండియాలో మాత్రం అద్భుతమైన రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఇప్పటికే తెలుగులో ఏడు సీజన్స్, ఒక ఓటీటీ సీజన్ పూర్తి చేసుకుంది. ఇప్పుడు ఎనిమిదో సీజన్ కూడా సిద్ధమైపోతోంది. ఆగస్టు మొదటి వారం లేదా నాలుగో వారంలో ఈ షో స్టార్ట్ అవుతుందంటూ చాలా వార్తలు వస్తున్నాయి. వాటికి బలం చేకూరుస్తూ ఇప్పుడు కింగ్ నాగార్జున ఒక క్రేజీ అప్డేట్ అయితే ఇచ్చేశారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి సంబంధించి తన ట్విట్టర్ ఖాతాలో అఫీషియల్ అప్డేట్ను కూడా పోస్ట్ చేశారు. నాగార్జున తనదైన శైలిలో సీజన్ సెవెన్ని హోస్ట్ చేశారు. మోస్ట్ సక్సెస్ఫుల్ సీజన్గా మారింది ఇది. ఇప్పుడు మరింత జోష్తో ఎనిమిదో సీజన్ కూడా హోస్ట్గా వ్యవహరించనున్నారు నాగ్. దానికి సంబంధించిన అప్డేట్ కూడా రానే వచ్చింది. నాగార్జున ఈ సీజన్ ఎయిట్ లోగోని రివీల్ చేశారు. ఒక చిన్న గ్లింప్స్ ఒకటి షేర్ చేశారు. అందులో Bigg Boss season eight logo ఉంది. ఈసారి లోగో చాలా కొత్తగా ఉందని చెప్పాలి. ప్రతి సీజన్కి ఒక కొత్త కాన్సెప్ట్లో ఈ లోగో తయారు చేస్తారు. అలాగే ఈ సీజన్కి కూడా అదే తరహా కొత్తదనాన్ని చూపించారు. గతంతో పోల్చుకుంటే ఈసారి చాలా కలర్ఫుల్గా ఉంది. నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అనే అర్థం వచ్చేలా ఇన్ఫినిటీ సింబల్ని కూడా చూపించారు. ఆ తర్వాత దాన్ని ఎయిట్గా మార్చారు. ఈ వీడియో షేర్ చేస్తూ నాగార్జున ఒక మంచి క్యాప్షన్ కూడా పెట్టారు. మేము ఒక బ్యాంక్తో ఈ ఎంటర్టైన్మెంట్ని మళ్ళీ తీసుకొచ్చాం. ఎపిక్ సీజన్ ఎయిట్కి సంబంధించిన లోగోని మీ ముందుకు తీసుకొచ్చాం. మీరంతా అపరిమిత ఫన్ ఎంటర్టైన్మెంట్కి సిద్ధంగా ఉన్నారా? అభిమానులని ఈ విధంగా ప్రశ్నించారు ఆయన. సీజన్ త్వరలోనే ప్రారంభం కాబోతోందని కమింగ్ సూన్ అంటూ ఆ గ్లిమ్స్లో ఉంది. ఇప్పుడు టాలీవుడ్ బుల్లితెర ఈ షో గురించి బజ్ నడుస్తోంది. ఈ లోగో వచ్చిన తర్వాత అవి మరింత పెరిగిపోయాయి. అయితే ఆగస్ట్ నెలలో షో స్టార్ట్ అవుతుందనే వార్తలు ఇప్పటికే వచ్చాయి. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు లోగోను కూడా రివీల్ చేశారు. సో ఖచ్చితంగా ఆగస్ట్ నెలాఖరున ఈ షో ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. గతంలో కూడా నెల ముందు లేదా నెల పది రోజుల ముందు లోగోని సీజన్కి సంబంధించిన అప్డేట్ని ఇచ్చేది బిగ్ బాస్. తాజాగా దీనికి సంబంధించినటువంటి లోగో బయటకు రావడంతో ఇక అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి ఆగస్టులోనే ఈ షో స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. మొత్తానికి ఇరవై నుంచి ఇరవై రెండు మంది హౌస్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తోంది ఈ సీజన్లో.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.